నమస్కారం అండి. మనం ఇప్పుడు వి శ్రీదేవి గారు రచించిన ఆధిపత్యం అనే కథను విందామా? హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న భానుమతి మనసులో బడబాగ్నులు చెలరేగుతున్నాయి. ఆమె చూపులు టీవీలో వస్తున్న సీరియల్ మీద ఉన్నట్టు అనిపిస్తున్నా అంతరంగం మాత్రం అసహనంతో రగిలిపోతోంది. ఆమె ఇంతగా మానసిక కల్లోలానికి గురి కావడానికి కారణం ఆమె ఒక పథకం ప్రకారం రచించుకున్న స్వీయ ప్రణాళిక భగ్నం కావడమే. పుట్టింట్లో తన తల్లి, తండ్రి, అన్నదమ్ములు మాత్రమే కాదు, వచ్చిన మరదళ్ళు కూడా తన కనుసన్నల్లోనే మసిలేవారు. చుట్టాలు పక్కాలు తన సలహా సంప్రదింపులే తీసుకునేవారు. పెళ్ళయ్యాక అత్తామామలు తనకు వ్యతిరేకంగా ఉన్నా కానీ భర్తను మాత్రం తనకిష్టం వచ్చిన రీతిలోనే మలచుకోవడంలో సఫలీకృతురాలైంది. తన కన్నపిల్లలు కూడా తన మాట జవదాటేవారు కాదు. అసలు స్వాతి పెళ్లి గురించి తాను ఏం ఊహించుకున్నది, ఇప్పుడు ఏం జరుగుతున్నది అనుకుంటుంటే గతమంతా ఒకసారి కళ్ళ ముందు కదిలింది. భానుమతి భర్త రాజారావు బ్యాంక్ ఉద్యోగి. అత్తమామలకు శారద, రాజారావు ఇద్దరే సంతానం. శారదను మేనల్లుడికిచ్చి చేసిన సూర్యకాంతమ్మ తనకు కొడుక్కి నచ్చిన భానుమతినిచ్చి చేసింది. అదేం పాపమో గాని ఏ ముహూర్తాన భానుమతి రాజారావు జీవితంలోకి అడుగు పెట్టిందో గాని ఆనాటి నుండి సూర్యకాంతమ్మకు భానుమతికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. పెళ్లికి ముందు ఒకరిలో మరొకరికి నచ్చిన లక్షణాలన్నీ పెళ్ళయ్యాక అవలక్షణాలుగా కనిపించసాగాయి. ఇద్దరూ ఎదుటివారి ఆధిక్యతను అంగీకరించని వారే. ఒకరు చేసిన పని మరొకరికి నచ్చేది కాదు. కోడల్ని అదుపులో పెట్టాలని అత్తగారు, అత్తగారి లెక్కేమిటని కోడలు ఉండేవారు. ఇద్దరి మధ్య నలిగిపోయేవారు రాజారావు, ఆనందరావు. వారి జీవితాల్లో సుఖం, సంతోషం అనేవి కనుమరుగయ్యాయి. రాజారావు ట్రాన్స్ఫర్ మీద హైదరాబాద్ వెళ్ళిపోవడంతో సూర్యకాంతమ్మ, ఆనందరావు పల్లెటూరులో సొంత ఇంట్లో పెన్షన్తో, ఇంటి అద్దెలతో మెయింటైన్ అయ్యేవారు. ఒకచోట ఉన్నప్పుడే అంతంత మాత్రంగా ఉండే సంబంధ బాంధవ్యాలు ఇప్పుడు మరీ పలచబడ్డాయి. తల్లి తండ్రి వృద్ధాప్యంలో ఒంటరిగా ఉండడం రాజారావు మనసుకు ఎంతో బాధగా ఉన్నా మౌనంగా నిస్సహాయంగా ఉండిపోయేవారు. సూర్యకాంతమ్మ కూడా అంత పట్టుదలగానే, మనమేమన్నా వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతున్నామా? ఇంత వాణ్ణి చేసిన విశ్వాసం వాడికి లేకపోయినంత మాత్రాన మనకొచ్చిన నష్టమేమీ లేదు అనేది ధీమాగా. రోజులు నెలలుగా సంవత్సరాలుగా మారుతున్నాయి. రాజారావు కొడుకు రవి ఎంటెక్ చేశాడు. కూతురు స్వాతి బీటెక్ పూర్తి చేసింది.
భానుమతి కూతురు పెళ్ళయ్యాక కొడుక్కి కూడా పెళ్లి చేసి కొడుకు కోడళ్లను తన గుప్పెట్లో పెట్టుకోవచ్చని ఆశించింది. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలచినట్లు ఆమె ఊహలన్నీ తలక్రిందులయ్యాయి. దురదృష్టవశాత్తు రవి రోడ్డు యాక్సిడెంట్లో అక్కడికక్కడే చనిపోవడంతో రాజారావు దంపతులు జీవచ్ఛవాల్లా తయారయ్యారు. ఇంకా మిగిలిన కూతురు స్వాతి మీద పంచప్రాణాలు పెట్టుకుని బ్రతకసాగారు. అనుకోకుండా స్వాతికి మంచి సంబంధం కుదిరింది. అబ్బాయి కిరణ్ సీఏ చేశాడు. వాళ్ళు కోటీశ్వర్లు. కిరణ్ ఒక పెళ్లిలో స్వాతిని చూసి ఆమెనే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకోవడం, పెద్దవాళ్లతో సంప్రదించి రాజారావుకు మధ్యవర్తితో కబురు పంపించడం జరిగింది. కొడుకు హఠాన్ మరణం నుండి అప్పుడే కోలుకుంటున్న భానుమతికి ఈ వార్త చెప్పలేనంత సంబరాన్ని కలిగించింది. తన కూతురు తనకంటే అదృష్టవంతురాలన్నమాట, నా బంగారు తల్లి అని కూతుర్ని చూసుకుని మురిసిపోయింది. అయితే ఆ మురిపం తాత్కాలికమే. కేవలం పై పై మెరుగులకే విలువిచ్చే భానుమతికి పెళ్లివారి ఐశ్వర్యం గురించి విని నోట మాట రాలేదు. వాళ్లకు హైదరాబాద్ మాదాపూర్లో నాలుగు ఫ్లాట్సు, విజయవాడలో రెండు మేడలు, బెంగళూరులో రెండు ఫ్లాట్సు ఉన్నాయట. అంతేగాక వాళ్ళ స్వగ్రామంలో ఎనభై ఎకరాల పంట పొలాలు, కొబ్బరి తోటలు, లెక్కలేనంత బంగారం ఉన్నదని, అయితే ఎవరికీ వేసమెత్తు గర్వం లేదని తెలుసుకున్నది. అన్నీ తీపి కబుర్లే వింటున్న భానుమతికి మధ్యవర్తి చెప్పిన చివరి మాటలు మాత్రం మింగుడు పడని చేదు మాత్రలయ్యాయి. పెళ్లివారు ఆచారాలకు సంప్రదాయాలకు ఎనలేని గౌరవం ఇస్తారట. కిరణ్ అన్నగారులిద్దరూ అత్తమామలతో కలిసి కిరణ్ తల్లిదండ్రులు అంతా కలిసి ఉమ్మడి కుటుంబమేనట. కాబోయే వియ్యంకుడికి తల్లిదండ్రులంటే చెప్పలేని ప్రేమట. వృద్ధులైన వాళ్ళిద్దరినీ చంటి పిల్లల్లా అపురూపంగా చూస్తారట. ఈ మాటలు వింటున్న రాజారావు ముఖం అపరాధం చేసినట్టు మాడిపోయింది. భానుమతి ఒక పక్క భర్త ఫీలింగ్స్ గమనిస్తూ, కొంపదీసి ఏనాడో వదిలేసిన అత్తమామల్ని పిలిపించాలా ఏమిటి అనుకున్నది అనుమానంతో. భానుమతి భయాన్ని నిజం చేస్తూ మధ్యవర్తి నవ్వుతూ ఆమె ముఖంలోని భావాలను చదువుతూ అనుకున్నాడు, వీళ్ల గురించి ఏనాడో విన్నాను. రాజారావుకు తల్లిదండ్రులతో సంబంధ బాంధవ్యాలు లేవని, వీళ్లకు వాళ్లకు పడదని. ఒక్క ముక్క పెళ్లివారి చెవిన వేస్తే చాలు, ఇటువంటి తల్లి పెంపకంలో పెరిగిన పిల్ల తమ ఇంట ఎలా మసలగలదని స్వాతిని తమ ఇంటి కోడలుగా చేసుకోవటానికి ఎంత మాత్రం ఒప్పుకోరు వాళ్ళు. పెద్దవాళ్లకు ఆచార సంప్రదాయాలకు అంత విలువిస్తారు వాళ్ళు. అయినా పెళ్ళిళ్ళు కుదర్చటమే తప్ప చెడగొట్టే స్వభావం కాదు తనది అనుకుంటూ, అమ్మా, ఇంతకు నేను చెప్పేదేమిటంటే వారబ్బాయి మీ అమ్మాయిని చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడని వారి మాటగా నన్ను చెప్పమన్నారు. వారి విషయాలన్నీ మీరు తెలుసుకున్నారు కదా, మీకు సమ్మతమైతే వాళ్ళంతా పెళ్లి చూపులకు వస్తారట. మరో ముఖ్య విషయం ఏమిటంటే, మీ తరపు పెద్దవారు, అత్తమామలు, తల్లి తండ్రి పెళ్లి చూపుల నుండి అమ్మాయిని కాపురానికి పంపించేంత వరకు ఉండాలిట. కట్న కానుకలేమీ వారికి అక్కర్లేదు. పెళ్లి మాత్రం బాగా చేయాలిట. ఈ పెళ్లి చూపులు లాంఛనంగా అబ్బాయి తరపు వారు అమ్మాయిని చూడ్డానికి మాత్రమే. మీకేమైనా అభ్యంతరాలుంటే చెప్పండి, నేను వెళ్ళి వారికి చెప్తాను అన్నాడు. మధ్యవర్తి తన పనయింది, తానింక వెళ్ళి వస్తానంటూ బయలుదేరాడు. అబ్బే, మాకు అభ్యంతరాలేమీ లేవండి, అన్నిటికీ సమ్మతమే. చెప్పరేమిటండి? మౌనంగా అన్నీ వింటున్న రాజారావును నెమ్మదిగా చేత్తో పొడుస్తూ అన్నది, ఎక్కడ బంగారం లాంటి సంబంధం చేజారిపోతుందోనని. అవునండి, మాకే అభ్యంతరాలు లేవని, వారిని మంచి రోజు చూసుకుని అమ్మాయిని చూడటానికి రమ్మని చెప్పండి అన్నాడు గబగబా రాజారావు. మధ్యవర్తిని సాగనంపి లోపలికొచ్చిన భానుమతికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. అత్తమామలను తనింటికి ఆహ్వానించడం అనేది తనకు ఎంత మాత్రమూ ఇష్టం లేని పని. ఇంచుమించుగా పాతికేళ్ల నుండి ఎవరి దారి వారిదిగా బ్రతుకుతున్నారు. మనవడు పోయిన సందర్భంలో వాళ్ళొచ్చి ముళ్ల మీద ఉన్నట్టుగా రెండు రోజులున్నారంతే. స్వాతి పెళ్లికి ఒక కార్డు ముక్క రాసి శుభలేఖ పంపిస్తే నాలుగు అక్షింతలు వేసి వెళ్తారని ఇన్నాళ్ల నుండి తాను అనుకుంటోంది. అయినా ఇదేం పెళ్లివారు బాబు, తమ తరపు వాళ్లతో వీళ్ళకేంటో అంత ఇది. వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటే ఉన్నారు, మధ్యలో మా సంగతులెందుకు? ఏనాడో వదిలేసుకున్న వాళ్లను ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఆహ్వానిస్తుంది? అత్తగారు పట్టుదలలో తనకు సమవుజ్జియే గాని తనకు ఎంత మాత్రమూ తీసిపోదు అనుకుని ఏమంటారన్నట్టు భర్త వైపు చూసింది. ఆ మాట నన్నెందుకు అడగడం? వాళ్ళు ఎలా వస్తారు? వాళ్ళ యోగక్షేమాలు ఏనాడైనా కనుక్కున్నామా అన్నాడు రాజారావు సీరియస్గా. నాకు రావడానికి మొహం చెల్లట్లేదు, నీకు కావాలంటే నువ్వెళ్ళు అన్నాడు ఇంకో మాట లేనట్లుగా అతనే అన్నాడు. సర్లేండి, నాకు తప్పుతుందా? ఇంకో జన్మెత్తినా మనం పిల్లకి ఇలాంటి సంబంధం తేగలమా? కోరి వాళ్ళంతటా వాళ్లే వచ్చారు కూడా అంది భానుమతి మనసులో మదనపడుతూ. ఒక మంచి రోజు చూసుకుని మనవరాల్ని తీసుకెళ్ళి నాలుగు మంచి మాటలు మాట్లాడితే కాదనరు ముసలాళ్ళు, రాకపోతే నలుగురు వాళ్ళనే అంటారు అనుకున్న భానుమతి స్వాతితో కలిసి ఆ పల్లెటూరుకు బయలుదేరింది.
చిన్నతనం నుండి తల్లి మాటల వల్ల వాళ్ళంటే ద్వేషం పెంచుకున్న స్వాతి తల్లి ఎంతో బ్రతిమాలితే ఎలాగో విసుక్కుంటూ బయలుదేరింది. కూతురికి అక్కడికి వెళ్ళాక ఎలా మాట్లాడాలో హితబోధ చేసింది భానుమతి. అప్పుడే భోజనాలు చేసి చేతులు కడుక్కుంటున్న ఆనందరావు సూర్యకాంతమ్మ అనుకోకుండా వచ్చిన వీళ్ళని చూసి కలా నిజమా అన్నట్టు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. తేరుకున్న ఆనందరావు రండమ్మా లోపలికి అని ఆహ్వానించాడు. సూర్యకాంతమ్మేం మాట్లాడలేదు. కనీసం కూర్చోమని కూడా అనలేదు. కొడుకింట్లో తన ఇంట్లో కోడలు చేసిన అవమానాలు గుర్తొచ్చి ఆమె మనసు మండిపోతోంది. భానుమతి అవమానం దిగమింగుకుంటూ, మా అమ్మగారు స్టన్ అయ్యారే మనిద్దరిని చూసి, అయినా మన ఇంట్లో మనకు మర్యాదలేంటే అంటూనే స్వాతిని కూర్చోమని చెప్పి తను కూడా ఓ కుర్చీలో కూర్చుంది. స్వాతికి ఇదంతా చాలా చిరాగ్గా ఉంది. ముళ్ళ మీద ఉన్నట్టు ఎలాగో కూర్చుంది. అత్తయ్య గారు ఎలా ఉన్నారు? మామయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంటోంది? ఆప్యాయత ఒలకబోస్తూ అడుగుతున్న కోడల్ని చూసి, వావి వరుసలు కూడా ఇంకా గుర్తున్నాయన్నమాట, మేము ఉన్నామో పోయామో చూద్దామని వచ్చారా అంది పెడసరంగా సూర్యకాంతమ్మ. అయ్యయ్యో, ఎంత మాట అన్నారు అత్తయ్య గారు, ఏదో మీకు నచ్చినట్టుగా మీరు సొంతింట్లో ఉంటున్నారు కదా అని ఊరుకున్నాం కానీ లేకపోతే అంతా ఒకచోట ఉండేవాళ్ళమే కదా అంది లేని ప్రేమ ఒలకబోస్తూ భానుమతి. ఆహాహాహా, ఏం ప్రేమ కురిపిస్తున్నావు, ఇంతకీ ఎందుకొచ్చినట్టు అంది సూర్యకాంతమ్మ లోపల నుండి మంచినీళ్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతూ. అప్పుడు ఇంక తప్పదన్నట్లుగా, మీ మనవరాలకి పెళ్లి సంబంధం కుదిరిందండి, కోటీశ్వర్లు కోరి మన స్వాతిని చేసుకోబోతున్నారు, పెళ్లి చూపుల నుండి అన్నీ మీరే దగ్గరుండి జరిపించాలి అంది ఎంతో వినయ విధేయతలు కనబరుస్తూ. మాకెందుకులే లేనిపోని పెద్దరికాలు, అన్నీ తెలిసిందానివి నువ్వే చేసుకో అంది సూర్యకాంతమ్మ ముక్తసరిగా. ఇంతకాలం అయ్యిందేదో అయ్యింది, ఇంక మీరు పెద్దవాళ్ళు అయ్యారు, ఒక్కళ్ళు ఉండలేరు, అక్కడికే వచ్చేద్దురు గాని అంది ఆ విషయంలో అప్పుడే గుర్తొచ్చినట్టు. నీకు ఆ ఇంగిత జ్ఞానం ఉంటే నా ఒక్కగానొక్క కొడుకును నీ కొంగున ముడేసుకుని వాణ్ణి మాకు దూరం చెయ్యవు అంది సూర్యకాంతమ్మ విసురుగా. బతిమాలుతుంటే ముసల్ది ఎంత నీలుగుతోందో, వచ్చాక చెప్తా నీ పని అని మనసులో తిట్టుకుంటూ పళ్ళు పటపటా కొరుకుతూ ఎటో చూస్తూ మనసును కంట్రోల్ చేసుకుంటూ అన్నది భానుమతి. అలా అనకండి అత్తయ్య గారు, అయినా మాకు పెద్దవాళ్ళు మీరుగాక ఇంకెవరున్నారని, నా తల్లి తండ్రి ఏనాడో పోయారు కదా అంది తప్పదన్నట్లుగా భానుమతి. ఇదంతా చూస్తూ మౌనంగా వింటున్న ఆనందరావు కల్పించుకుంటూ మనవరాల్ని పలకరించి, అమ్మా జాబుకు ట్రై చేస్తున్నావా? నాన్న ఎలా ఉన్నాడమ్మా? వాడికి మేం గుర్తున్నావా?
ఒక్కగానొక్క కొడుకు, మనసు లేకుండా ఎలా తయారయ్యాడో తలుచుకుని బాధపడుతూ అన్నాడు. ఆ వాడికే నిక్షేపంలా ఉంటాడు. అయ్యో అమ్మా నాన్న నన్ను ఎలా పెంచారు అనే విశ్వాసం లేకుండా అంది సూర్యకాంతమ్మ. స్వాతి కోపంతో తండ్రిని వెనకేసుకొస్తూ ఏదో అనబోతుంటే అసలు విషయం పక్కతోవ పడుతోందని గ్రహించిన భానుమతి, పైకి కనిపించేవే నిజాలు కావని మీకు తెలుసు అత్తయ్య గారు, మామయ్య గారు, అవన్నీ అక్కడ మాట్లాడుకుందాం. మీరు మాతో వచ్చినా సరే, లేదా రేపు మీ అబ్బాయి వచ్చి మిమ్మల్ని తీసుకొస్తారు అంది ఇంకా వెళ్ళడానికి లేచి నిలబడుతూ. ఏమే స్వాతి, మేమెప్పుడైనా గుర్తొస్తామా అసలు? అయినా నిన్ను మీ అమ్మ ఎప్పుడు రానిచ్చింది మా దగ్గరికి? పోయినా ఆ పిల్లాణ్ణి అంతే అని కోడల వైపు చూస్తూ ఇంకా తప్పదన్నట్టుగా పెళ్లివారిని గురించిన వివరాలు అడిగింది. పెళ్లివారి ప్రస్తావన రాగానే భానుమతి కళ్ళు మెరిశాయి. వారి వివరాలు చెప్పింది ఆనందంగా. పెళ్లి చూపులు లాంఛనమే, మీరు రెండు రోజుల్లో బయలుదేరి రండి అని మామగారికి కూడా చెప్పి కూతుర్ని కూడా చెప్పమని సైగ చేసి వెళ్ళడానికి లేచి నిలబడింది. వివరాలన్నీ విన్న సూర్యకాంతమ్మ మనసులో ఆలోచనలు చకచకా మారిపోయాయి. అలాగా, బావుంది, భోజనాలు చేశారా? ఇప్పుడే కాసిన బియ్యం పడేస్తాను అంది వంటగదిలోకి వెళ్ళబోతూ. మీకు ఆ శ్రమ ఏమీ వద్దత్తయ్య గారు, మేము హోటల్లో భోజనం చేసే వచ్చాం అంది భానుమతి. నీ బోడి భోజనం కోసం ఎవడేడ్చాడు అనుకుంటూ మనసులోనే అత్తగారిని శాపనార్థాలు పెడుతూ. సరే అంటూ నిలబడిపోయిన అత్తమామలతో మరీ మరీ చెప్పి బయలుదేరింది భానుమతి కూతుర్ని తీసుకుని. అబ్బా ఏంటమ్మా, ఆవిడ అలా మాట్లాడుతుంటే నువ్వంత సహనంగా ఎలా ఊరుకున్నావో గాని నాకు చాలా చిరాకొచ్చింది అంది స్వాతి. అంతేనే ఆ మహాతల్లి, నీకు కాబోయే అత్తవారి చేదస్తాల వల్ల వాళ్ళ మొహాలు చూసి బ్రతిమాలక తప్పలేదు అంది భానుమతి నిరసనగా చూస్తూ తన తప్పేం లేదన్నట్టు. భానుమతి స్వాతి అటు తిరగగానే, ఏం అదృష్టం, తల్లిని మించిపోయింది, కాళ్ళ దగ్గరకే వచ్చింది కనకసింహాసనం, చూడాలి పెళ్ళి ఎలా జరుగుతుందో, చాలా ఐశ్వర్యవంతులట అంది పెళ్ళి అప్పుడే జరగబోతున్నట్టుగా సూర్యకాంతమ్మ. అప్పుడే రెడీ అయిపోతున్నావేమిటి పెళ్ళికి అన్నాడు ఆనందరావు గారు వేళాకోళంగా. వెళ్ళక ఏం చేస్తాం, పిలిచినా రాలేదని మననే ఆడిపోసుకుంటారు, చూద్దాం మీ కొడుకుని రానియండి అందామె. భానుమతి ఆదేశం ప్రకారం రెండు రోజుల తర్వాత తల్లిదండ్రుల దగ్గరకొచ్చాడు రాజారావు. కొడుక్కు ముందు అష్టోత్తర శత సహస్రాలతో దీవెనలు అందించిన తర్వాత భోజనం పెట్టింది సూర్యకాంతమ్మ. భార్య ఒత్తిడికి తల వంచి తల్లి ధోరణిని భరించలేక తాను వారికి దూరం కావటం జరిగిందనే విషయం చూచాయగా స్పష్టం చేసిన రాజారావు తల్లిదండ్రులను తీసుకుని హైదరాబాద్ బయలుదేరాడు.
అత్తగారిని మామగారిని సాదరంగా ఆహ్వానించి సకల మర్యాదలు చేసింది భానుమతి. కోడలు మారిపోయిందా అని వారు భ్రమపడేటట్లుగా. ఇదంతా చూస్తున్న స్వాతికి ఓ పక్క కోపం, నవ్వు రెండూ వస్తున్నాయి తల్లి నటించలేక పడుతున్న శ్రమ చూసి. మంచి రోజు చూసి పెళ్లి చూపులు నిర్ణయించారు. పెళ్లివారంతా రెండు కార్లలో పాతిక మంది వరకు వచ్చారు. కిరణ్ ఇదివరకే స్వాతిని చూసొచ్చి ఉండడంతో అతని తరపు వాళ్ళంతా చూసి సానుకూలంగానే స్పందించారు. స్వాతి అందం, నెమ్మదితనం వాళ్లకు బాగా నచ్చాయి. రాజారావు తల్లిదండ్రులను వారికి పరిచయం చేశాడు. కాబోయే వియ్యంకుడు ఆనందరావును వదలలేదు. తన తండ్రి పట్ల చూపే ఆపేక్ష ఆయన పట్ల కూడా వ్యక్తం చేయడంతో మనుషులంటే మొహం వాచి ఉన్నట్లుగా ఉన్న ఆనందరావులో కొత్త ఉత్సాహం వెల్లివిరిసింది. సూర్యకాంతమ్మను కూడా కాబోయే వియ్యాలవారు ఎంతో గౌరవంతో చూసి అభిమానంగా మాట్లాడటంతో ఆమె ఆనందానికి అవధులు లేవు. కోడలి ముఖంలో మారుతున్న రంగులను ఆమె గమనిస్తూనే ఉంది. భానుమతికి ఇదంతా చూస్తుంటే ఒంటికి కారం రాసుకున్నట్టుగా ఉంది. తమతో సమానంగా ఏమిటి ఎంత ఇదిగా చూస్తున్నారు వీళ్ళు అత్తమామలను అనుకున్నది అసహనంగా. స్వాతికి కూడా కిరణ్ నచ్చటంతో ఇంకా పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అయింది. కాఫీ టిఫిన్లు పూర్తయ్యాక చొరవ తీసుకుని రాజారావు అన్నాడు వియ్యంకుడితో, అక్కయ్య గారు, బావగారు, మీ అభిప్రాయం చెబితే తాంబూలాలకు ముహూర్తం గురించి మాట్లాడుకుందాం అన్నాడు వినయంగా. అలాగే, తప్పకుండా మేం మా పురోహితుడితో కబురు పంపిస్తాం అన్నారు సూర్యారావు గారు. సాదరంగా వారిని కారు వరకు సాగనంపొచ్చిన రాజారావు దంపతులు కూతురికి పట్టిన అదృష్టం గురించి మాట్లాడుకుని మురిసిపోయారు. భానుమతికి వచ్చిన వారి ఒంటి నిండా బంగారం, ఖరీదైన పట్టుచీరలు చూస్తే నోట మాట రాలేదు. అంత ఐశ్వర్యం ఉన్నా ఎవరికీ తలబిరుస్తనం లేదు. అంతా కలుపుగోలుగా మాట్లాడారు అనుకున్నది మనస్ఫూర్తిగా. ఆనందరావు దంపతులకు కూడా చాలా ఆనందంగా ఉన్నది ఇదంతా చూస్తుంటే. ఒక మంచి రోజు చూసి తాంబూలాలు నిశ్చయించారు రాజారావు ఇంటిలోనే. భానుమతి హడావుడికి అంతులేదు. ఆ రోజే పెళ్ళి అన్నట్టుగా కంగారు పడుతోంది. స్వాతి కాబోయే అత్తగారు విశాలాక్షి భానుమతికి సూర్యకాంతమ్మకు పట్టుచీరలు పట్టుకొచ్చి పెట్టింది. స్వాతికి పదివేల రూపాయల పట్టుచీర, నెక్లెస్సు పెట్టింది. భానుమతి కూడా వాళ్ళ హోదాకు సరిపోతాయో లేదో అనుకుంటూనే వచ్చిన వారందరికీ ఖరీదైన బట్టలు పెట్టింది. షడ్రసోపేతమైన రుచులతో కులాసా కబుర్లు చెప్పుకుంటూ అందరూ భోజనాలు పూర్తి చేశారు. కిరణ్కు ఇంకా ఇరవై రోజుల్లో పెళ్లి ముహూర్తం నిర్ణయించడానికి కుదురుతుందో లేదోనని రాజారావును అడిగి మంచి రోజున ముహూర్తం పెట్టారు. వచ్చే నెలలో కిరణ్ స్టేట్స్కు వెళ్ళిపోవాలట, అందుకనే ఇంత తొందర అని చెప్పారు. తనకేమీ ఇబ్బంది లేదని పెళ్లి పనులు మొదలుపెట్టాడు రాజారావు.
ఏసీ కళ్యాణ మంటపం బుక్ చేశాడు. పక్కనే ఈఏసీ ఫ్లాట్స్ పెళ్లివారికి బుక్ చేశాడు. ఇంకా భానుమతి హడావుడికి అంతులేదు. కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్టుగా విజయవాడలో ఉన్న తన ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి బట్టల షాపులకు, బంగారం షాపులకు తిరిగింది. పెళ్లి కొడుక్కి గొలుసు, ఉంగరం, వెండి కంచం, వెండి చెంబు, పట్టుబట్టలు కొన్నది. పెళ్లి వారందరికీ పట్టుచీరలు కొన్నది. తప్పదని అత్తమామలకు ఐదారు వందల్లో బట్టలు కొన్నది. వియ్యాల వారు అత్తమామలకు చేస్తున్న మర్యాదలు చూస్తుంటే ఆమెకు ఒళ్ళు మండిపోతోంది. పెళ్లి కాగానే స్వాతితో తన ఇద్దరు మరదళ్లను పంపాలని నిశ్చయించుకున్నది. వాళ్ళ హోదా చూసి తను ఏమీ మాట్లాడలేకపోతోంది అనుకున్నది. అందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. భానుమతి విడిదిలో పెళ్లివారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడటానికి నలుగురు మనుషులను పెట్టింది. స్వాతి పెళ్లి కూతురి అలంకరణలో మెరిసిపోతోంది. రాజారావు చెల్లెలు శారద పెళ్లికి ముందు రోజే వచ్చింది. తాంబూలాలకు కూడా హడావిడిగా వచ్చి వెళ్ళిపోయింది, ఏవో పనులున్నాయని. వదినగారి మర్యాదలు, తల్లిదండ్రులను చూస్తున్న తీరు చూసి కొత్తగా ఏం ప్లాన్ వేసిందో అనుకున్నది శారద. భానుమతికి కాబోయే వియ్యాలవారు స్వాతికి ఒక్కగానొక్క మేనత్త అని చాలా మర్యాద గౌరవం ఇచ్చారు. అంత ఆస్తిపరులైనా గాని ఏమాత్రం భేషజం లేకుండా పెళ్లివారంతా తమను అంత ఆత్మీయంగా అభిమానంగా చూడటం చూసి చిన్నప్పటి నుండి ఒంటెత్తు పోకడలతో పెరిగిన స్వాతి మనసులో విశాల భావాలు, కొత్త ఆలోచనలు వెల్లువెత్తాయి. చిన్న విషయాలకే ఎంతో ఆర్భాటం చేసి తన ఆధిక్యతను చాటుకునే తల్లి చేష్టలు గుర్తొస్తుంటే వీళ్ల ముందు తామెంత అనిపించింది స్వాతికి. పెళ్లివారు చిన్న చిన్న లోపాలున్నా సర్దుకుపోతున్నారు. తెలిసిన వాళ్ళంతా స్వాతి అదృష్టం గురించి పొగుడుతుంటే భానుమతికి ఆకాశంలో హాయిగా విహరిస్తున్నట్టు అనిపించింది. పెళ్లితంతు మొదలు కావడంతో భానుమతి, రాజారావు వచ్చిన వారందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నారు. భానుమతి పట్టించుకోకుండా వదిలేద్దామనుకున్నా గానీ స్వాతి అత్తగారు, ఆమె అత్తగారు శారదను, సూర్యకాంతమ్మను వాళ్ళ మధ్య కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తుంటే భానుమతి హృదయంలో సన్నగా చెలరేగిన మంట ఉద్ధృతం కాసాగింది. అంతేకాదు, రాజారావు కూడా వియ్యంకుడి పంధాలోనే అంతకుముందే అతని హృదయంలో కలిగిన పశ్చాత్తాపం కారణంగా తల్లిదండ్రులను వచ్చిన దగ్గర నుండి ఆప్యాయంగానే చూస్తున్నాడు. కొడుకులో వచ్చిన మార్పుకు ఆనందరావు దంపతుల మనస్సులు సంతోషపడి, వాడికి మాత్రం తల్లిదండ్రి అంటే ప్రేమ ఉండదా మరి, ఆ మహాతల్లి ఇన్నాళ్ళు దగ్గరకు రానివ్వదు కాబట్టి గాని అనుకున్నారు. పెళ్లి వైభవంగా జరిగింది. వేదమంత్రాల సాక్షిగా కిరణ్, స్వాతి ఇద్దరూ ఒక్కటైనారు. భోజనాలు పూర్తయ్యాక స్వాతిని తీసుకెళ్లేందుకు, స్వాతితో అత్తగారిని ఆడపడుచును పంపమని అడిగేందుకు భానుమతి దగ్గరకొచ్చింది విశాలాక్షి. ఇంకా మీ తరపున ఎవరైనా ఉంటే వాళ్ళని పంపించండి వదినగారు అందామె. వియ్యపురాలి హుందాతనం ముందు, పోతపోసిన బంగారు ముద్దలా ఉన్న అలంకరణ ముందు తాను తీసికట్టు అనిపిస్తుంది. ప్రతిదానికి ఇంక వాళ్లేనా? నా వెనకే తిరుగుతున్న నా మరదళ్ళు వీళ్ళకి కనిపించరా? వాళ్ళిద్దరినీ స్వాతి వెంట పంపిద్దామని తాను అనుకుంటుంది. ఈవిడ ఇలా అడుగుతుందేమిటి? మనసులో ఆగ్రహపడినా గాని ఆమెను చూస్తే మాటకారైన భానుమతికి కూడా నోరు పెగలదు. వాళ్ళెందుకు నా మరదళ్లను పంపిస్తానంటే ఏమనుకుంటారో అని మౌనంగా సరేనని తలూపింది. వియ్యపురాల్ని పంపిన భానుమతి అలాగే సోఫాలో కూలబడిపోయింది. ఆమె ఉత్సాహం అంతా చచ్చిపోయినట్టయింది. ఏమిటి వీళ్ళ ధోరణి? పెద్దవాళ్లకు గౌరవం ఇవ్వాలనే ఆలోచన తప్ప తమ అభిప్రాయాలేమీ అక్కర్లేదా? ఏదో నాలుగు రోజులుంచి పంపించేద్దాం అనుకుంటే అత్తామామ ఇక్కడే తిష్టవేసేలా ఉన్నారు. దానికి తోడు వాళ్ళని తీసుకొచ్చిన నాటి నుండి రాజారావు అమ్మా నాన్న అంటూ ఇప్పుడు వియ్యంకుళ్లాగానే తయారయ్యాడు. తనైతే నటిస్తోంది కానీ అతను మనస్ఫూర్తిగానే వాళ్ళ మీద ప్రేమ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. అదే నిజమైతే తన అభిప్రాయాలు ఎవరు పట్టించుకుంటారు? అత్తమామలతో పరుషంగా ప్రవర్తిస్తే అవతల వియ్యాల వారి దృష్టిలో చులకనవుతాము. తానెంతగానో ద్వేషించే అత్తమామలను తనతో సమంగా చూస్తున్నారు. ఇంతకన్నా తనకు అవమానం ఇంకేముంటుంది అనుకున్నదామె. ఈ ఆలోచనలతో ఆమె మనసు కుతకుతలాడుతుంటే గుమ్మం దగ్గర చప్పుడైతే తలెత్తి చూసింది భానుమతి. స్వాతి నెమ్మదిగా వస్తోంది. కొత్త అందాలతో మెరిసిపోతున్న కూతుర్ని చూసి సర్వం మరచి ఆమె నుదుట ముద్దు పెట్టుకుని దగ్గరకు తీసుకుంది. తల్లి మనసును చదివినట్టుగా అన్నది స్వాతి. ఎందుకమ్మా అక్కడ అంత హడావిడిగా ఉంటే నువ్వు ఒక్కదానివే ఇలా ఒంటరిగా కూర్చున్నావు? నీ చుట్టూ ఎంతోమంది ఉన్నా కానీ నీకు నువ్వు ఒక గిరిగీసుకుని బ్రతికావు ఇంతకాలం. నన్ను కూడా అలాగే పెంచావు. నీకు నేను ఎన్నోసార్లు చెప్పాలని ప్రయత్నించి నా మీద నువ్వు పెంచుకున్న అపురూపమైన ప్రేమతో ఎక్కడ నువ్వు బాధపడతావోనని నువ్వు చెప్పిన ప్రతి దానికి తలాడించాను. ఇన్నేళ్ళు వచ్చాక ఇప్పుడు నువ్వు నన్ను విమర్శించేంత దానివి అయ్యావా అని అనుకోకమ్మా. వీళ్ళందరూ చూడు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారు, మనస్ఫూర్తిగా నవ్వుతున్నారు, ఎంత సంతోషంగా ఉన్నారో చూడు. పైకి నువ్వు కూడా నవ్వుతూనే ఉన్నా కానీ నిజంగా నువ్వు ఆనందంగా ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. మా అమ్మ తాతయ్యల నుండి నాన్నను విడదీసి నువ్వేం సాధించావమ్మా?
మా అత్తగారు వాళ్ళంతా మా అమ్మ తాతయ్యలకు ఇస్తున్న ఇంపార్టెన్స్ చూసి నీలో నువ్వు ఎంత ఆగ్రహంతో ఉన్నావో నేను ఊహించగలనమ్మా. కానీ ఒక్క మాట, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, తప్పులు అందరూ చేస్తారు. మా అమ్మది సాధింపు ధోరణే కాదనను. కానీ ఎందుకు అలా ఉన్నదామే? ఒక్కగానొక్క కొడుకు దూరమైన బాధ. ఇక్కడికొచ్చాక ఆ మనిషే మారిపోయింది. నాన్న వాళ్ళ పట్ల చూపిస్తున్న ఆప్యాయతే అందుకు కారణం. అన్నయ్య బ్రతికుంటే నువ్వు అన్నయ్య నీ దగ్గరే ఉండాలని అనుకునేదానివి కాదా? అమ్మా, నీకొక విషయం తెలుసా అమ్మా? మా అత్తగారిని వాళ్ళ అత్తగారు అంత ప్రేమగా చూస్తున్నా ఏదో ఒకటి సాధిస్తుంది అప్పుడప్పుడు. అయినా అత్తయ్య గారు చిరునవ్వుతో వదిలేస్తుంది, అస్సలు పట్టించుకోదు. నేను పెంచిన గారాల కూతురు ఇలా మాట్లాడుతోందేమిటి అనుకోకమ్మా. ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకో. నువ్వు గమనించావో లేదో గాని నాన్న కూడా ఇదివరకు డల్గా ఉండే మనిషి ఇప్పుడు చాలా హుషారుగా ఉంటున్నారు. వాళ్ళని ఆపేక్షగా చూస్తున్నారు. అత్తయ్యలిద్దరూ నువ్వంటే గజగజలాడిపోతారని నువ్వెంతో గర్వంగా ఫీల్ అవుతావు. కానీ వాళ్ళు నీ వెనకాల నిన్ను ఎలా తిట్టుకుంటారో నాకు తెలుసు. గొడవలు ఎందుకని ఎప్పుడూ నీతో చెప్పలేదు నేను. అన్నయ్య పోయాక నువ్వు నాన్న నా మీద పంచప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నారని నాకు తెలుసు. ఒంటరిగా విడిగా ఉండడంలో ఆనందం లేదమ్మా. ఒకరి మీద పెత్తనం చెలాయించటం ఆధిపత్యం కాదమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా మా అమ్మను తాతయ్యను గౌరవించి అభిమానించిన నాడు నీ ఆధిక్యమే కనబడుతుంది. ఒక్కసారి ఆలోచించి చూడమ్మా. ఈ సమయంలో నాన్న మనసును బాధపెట్టి నువ్వు బాధపడి సాధించేదేముందమ్మా? నీ ఆలోచనా దృక్పథం మారిన నాడు నీకు ఎటువంటి కోపము బాధ ఉండవు. గతాన్ని వదిలేయి, అప్పుడు నీ మనసుకు నీవే అధిపతివవుతావు అంటూ అక్కడి నుండి స్వాతి నెమ్మదిగా నిష్క్రమిస్తుంటే చేష్టలుడిగి చూస్తోంది భానుమతి. కథ పేరు ఆధిపత్యం. రచించిన వారు వి శ్రీదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.